Central Handlooms and Textiles Minister Giriraj Singh గారు వచ్చారు. ఆయనతో ఈరోజు textiles and handlooms review meeting జరిగింది. చాలా బాగా జరిగింది. మన స్టేట్లో వీవర్సు, హ్యాండీక్రాఫ్ట్స్ ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు మార్కెటింగ్ ఏ విధంగా సదుపాయం కల్పించాలి, వాళ్ళను పనితనం ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళకి ఏ విధంగా పని ఇవ్వాలి, ట్రైనింగ్స్ ఎలా ఇవ్వాలన్న విషయాన్ని కూడా చాలా మంచి సూచనలు తెలియజేశారు. పత్తి రైతులు కూడా బాగా తగ్గిపోయారు. ఎందుకంటే వాళ్ళు గిట్టుబాటు ధర లేకపోవడం, నాణ్యతమైన విత్తనాలు లేకపోవడం, ముఖ్యంగా నాణ్యతమైన విత్తనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది మీరు ప్రెస్టేజ్గా తీసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంటు మరి సంపూర్ణంగా మద్దతు ఉంది. మీరు ఒక డిస్టిక్ని ఒక మోడల్గా తీసుకొని అక్కడ పత్తి రైతులను కూడా మీరు బాగా ఎంకరేజ్ చేసి వాళ్ళకి కావాల్సిన లేటెస్ట్ మిషనరీ, అది ఎలాగైతే ప్లక్కింగ్ చేయాలి, పత్తిని ప్లక్కింగ్ ఎలా చేయాలి, ఎలా స్వింగ్ చేయాలి, ఈయన కొత్త టెక్నాలజీని ఒక మోడల్గా తయారు చేయండి. ఖచ్చితంగా మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు మద్దతుగా ఉంటామని కూడా మినిస్టర్ గారు చెప్పారు. అదేవిధంగా మనకు ఎందుకంటే ఎక్కువగా రైతాంగం తర్వాత ఎక్కువగా చేనేతల మీదే ఆధారపడిన రాష్ట్రం మనది. భారతదేశంలో ఎక్కువగా రెండో స్థానంలో చేనేత వర్గాలే ఉన్నాయి. వారికి కూడా ఉపాధి చూపించాలి. ఏదైతే మన ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు 365 రోజులు చేనేతలకు పని ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నారు, అదే సంకల్పంతోనే మన సెంట్రల్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఈరోజు మాకు ఆయన దశ దిశ నిర్దేశించి ఖచ్చితంగా చేనేతలకు, హ్యాండిక్రాఫ్ట్స్కి పూర్వ వైభవం తీసుకురాబోతున్నాం. 365 రోజులు వాళ్ళకి పని ఇవ్వుతున్నాం. ఆ పని కూడా నాణ్యతమైన లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారంగా ఏ విధంగా అయితే మనం తీసుకెళ్ళాలి ప్రజల్లోకి అన్న విషయాన్ని కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. మన రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నామన్న విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా ఇక్కడ కావాల్సిన చోట క్లస్టర్స్ ఏర్పాటు చేద్దామన్నారు. సానుకూలంగా మంచిగా, ఎందుకంటే స్వర్ణాంధ్రప్రదేశ్ ఇది ఒక మార్గంగా ఈరోజు ఈ మీటింగ్ జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఆయన సానుకూలంగా ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను.